హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి రథ సప్తమి రోజు ఊరు నుంచి దుర్గమ్మ పండుగకి వెళ్ళి ఊరు నుంచి వచ్చిన నెక్స్ట్ డేనే రథ సప్తమి. నేనైతే ఈ విధంగా సింపుల్గా ఈ విధంగా అయితే చేసుకుంటా రథ సప్తమి రోజు. రవ్వ కేసరి ప్రసాదంగా రవ్వ కేసరి చేయడానికి రవ్వ అయితే ఎంపి పెట్టుకున్నాను, నెయ్యిలో ఎంపి డ్రై ఫ్రూట్స్, తర్వాత రవ్వ చిన్న కప్పు, ఎవరు తినరు అందుకనేసి కొద్ది కొద్దిగానే చేస్తా స్వీట్స్ అయితే. సేమియా పాయసం కానీ, రవ్వ కేసరి కానీ, భక్షాలు కానీ ఏవైనా అస్సలు తినరు కాబట్టి కొద్దిగా కొంచెం పెట్టాలి కాబట్టి కొద్దిగా అయితే చేసి కొంచెం ఇంత ప్రసాదంగా నోట్లో వేసుకోండి అంటే కూడా ఇష్టపడరు మా పిల్లలు వచ్చేసి. తర్వాత రవ్వ కేసరి అయితే ప్రసాదంగా చేసి తర్వాత ఇక్కడ ఈ విధంగా అయితే మన రథము వేసాం కదా. ఇక్కడ అప్పట్లో తులసమ్మ పెద్దగా ఉండేది, ఇక్కడ చాలా పెద్ద చెట్టు ఉండేది తులసమ్మ. నాకు ఇప్పుడు అయితే తులసమ్మ ఉండట్లేదు, చాలా పెద్ద చెట్టు ఎండిపోయిన తర్వాత నాకు బాగా సీరియస్ అయింది. తర్వాత ఇంకోసారి కూడా అలాగే జరిగింది. అప్పటి నుంచి అయితే నేను తులసమ్మని పెట్టుకోవట్లేదు. తర్వాత ఇక్కడ అన్నీ రెడీగా చేసి పెడితే మా వారితో అయితే కొబ్బరికాయ కొట్టించి ఆరతి అయితే ఇప్పించాను. ఇక్కడ మనకు ఈ చెట్లల్లో, మామిడి చెట్లల్లో మన సూర్యదేవుడు ఎలా దర్శనమిస్తున్నాడో చూడండి. మనకు ఎంత బాగంటే మార్నింగ్ టైంలో ఇలాగనే ఉంటుంది రోజు. ఇట్లా మామిడి చెట్టు మధ్యలో ఇలా దర్శనమిస్తాడు. నాకైతే రోజు మార్నింగ్ టైంలో నేను సెవెన్ థర్టీ సెవెన్ లోపలనే దీపం పెట్టేసుకుంటా. ఈ విధంగా అయితే వస్తాడు మనకు సూర్యదేవుడు. ఈ టైంలో ఈ ప్లేస్లో ఉంటుంది కరెక్ట్గా. తర్వాత ఆ రోజు వచ్చేసి మార్నింగ్ ఇంకా ఇంట్లో పూజ, తర్వాత అక్కడ పూజ చేసేసుకొని తర్వాత బోండాలు వేద్దామనేసి కొద్దిగా చట్నీ అయితే చేశాను బోండాలకి. బోండాలు వేసేసి టిఫిన్ అయిపోయిన తర్వాత మళ్ళీ సరేలే అనేసి పాప దగ్గర అయితే వెళ్ళాను. ఏం చేస్తుందో ఊరు నుండి వచ్చాము కదా, ఏమన్నా సర్దుకుంటుందేమో అనేసి వెళ్ళాను, చూద్దాము అనేసి. వెళ్ళక వన్ వీక్ అయింది. పాప దగ్గర ఫస్ట్ పాలు వంగించినప్పుడు వెళ్తే మళ్ళీ వన్ వీక్ వెళ్ళాను. బోండాలు అయితే రెడీ అయిపోయాయి. నేను ఇడ్లీ పిండి కొద్దిగా మిగిలిపోయినప్పుడైతే ఇలా బోండాలు అయితే వేసేసుకుంటా. దాంట్లో కొంచెం మైదా పిండి పెరుగు కలిపి పెట్టి బోండాలు అయితే వేసుకుంటా. మా అమ్మాయి దగ్గర చూద్దాంలే ఏం చేస్తుందో, ఇల్లు సదిరినప్పుడు షిఫ్ట్ అయినప్పుడు వెళ్ళాను, మళ్ళీ వెళ్ళలేదనేసి ఆ రోజైతే వెళ్ళాను. అప్పటికి వారం అయిపోయింది మా అమ్మాయి వాళ్ళు వచ్చి రథసప్తమి వరకు నైన్ డేస్ అయింది.
తర్వాత ఇక్కడ నేను వెళ్ళేసరికి మా పాప అయితే డ్రెస్సింగ్ టేబుల్ ఒకటి మిగిలిపోయిందంట. డ్రెస్సింగ్ టేబుల్ అయితే సదురుకుంటా ఉంది నేను వెళ్ళినప్పుడు. అప్పటికి టెన్ ఏమైంది. అప్పుడు ఇంకా ఏం పని లేదనేసి డ్రెస్సింగ్ టేబుల్ అయితే సదురుతూ ఉంది. అదొకటి మిగిలిపోయింది బాక్స్ అనేసి. అన్ని వాచీలే బాక్సులు చూసేయండి, ఎన్ని వాచీలు కొంటుందో. వాచీలు కూడా పిచ్చి రకరకాల వాచీలు కొంటా ఉంటుంది. అవన్నీ వాచీల బాక్సులే మళ్ళీ దానిలో మంచిగా బాక్సులలో పెట్టి పెట్టుకుంటుంది. అటు ఇటు పెట్టకుండా బాక్సులు పడేయకుండా అలాగే పెట్టి పెడతా ఉంటుంది. ఆన్లైన్లో కూడా కొన్ని పర్సులు, బాక్సులు, మేకప్ కిట్ లాగా ఇట్లా ఉంటాయి కదా, ఏది నచ్చితే అది బుక్ చేసుకొని అలా పెట్టేసుకుంటూ ఉంటుంది. అవే ఒక పెద్ద డబ్బులా అయిపోయినాయి డ్రెస్సింగ్ టేబుల్వి. అంత పెద్ద డబ్బలా నిండిపోయినాయి డ్రెస్సింగ్ టేబుల్ ఉండే సామాన్లన్నీ. కింది బాక్సులు, పై డ్రాలు, తర్వాత లోపలి సైడు ఉండే దాంట్లో అన్నీ ఇలా అంతా దులిపేసుకొని నీట్గా నీట్గా తూర్చేసుకొని ఆ విధంగా అయితే సదిరేసుకుంది. ఇంకా కొన్ని కొన్ని అయితే ఉన్నాయి సదిరేసుకుంటా ఉంది. అదిగోండి గాజుల బాక్సులు, ఏవి నచ్చితే అవి కొంటా ఉంటుంది మా పాప వచ్చేసి. నా దగ్గర అయితే నేనైతే అలా అయితే కొనను, మా పాప అయితే బాగా కొంటా ఉంటుంది, రకరకాలుగా కొంటా ఉంటుంది. ఇది చూడండి అన్నీ ఒక డెక్స్ లాగా, మళ్ళీ దానిలో అన్ని చిన్న చిన్న పిన్నులు, క్లిప్పులు అవి వేసుకోవడానికి పైన మళ్ళీ ఒక చిన్న డ్రాలాగా ఇందులో ఏంటో ఏంటో పెట్టేసింది. ఎన్ని బాక్సులు ఎన్ని బ్యాగులు అన్నీ కొంటా ఉంటుంది. తర్వాత వచ్చేసి మేము లంచ్ చేసుకొని అయితే డిమార్ట్కి వెళ్దామని అంతకు ముందు రోజు నుంచే ఒక రెండు మూడు రోజుల ముందు నుంచే అనుకుంటా ఉన్నాం, కుదరలేదు. ఇంట్లో లిక్విడ్స్ అవి అయితే అయిపోయినాయి. అందుకనేసి సరేలే ఆ రోజు అయితే వెళ్ళాము. తర్వాత లంచ్ చేసి ఇక డిమార్ట్కి వెళ్తే సాయంత్రం వరకు రావచ్చులే అనేసి డిమార్ట్కి అయితే వెళ్ళాము. డిమార్ట్లో ఏమేమి కొన్నామో చూసేయండి. నేనైతే సపరేట్గా ఏమీ చూపించలేదు డిమార్ట్లో ఏమేమి కొన్నది అనేసి. నేను సామాన్లు ఇంట్లో వంట సామాన్లు వచ్చేసి ఎల్బీ నగర్ హోల్సేల్లో తెస్తాను కదా, లిక్విడ్స్ మాత్రం ఇక్కడ డిమార్ట్లో కొంటాను. అప్పుడప్పుడు ఆఫర్స్ ఉంటాయి కాబట్టి అట్లా డిమార్ట్లో అయితే కొంటా ఉంటాను కొన్ని కొన్ని. పప్పులు ఉప్పులు అయితే డిమార్ట్లో అయితే ఏం తీసుకురాను. ఇలా బిస్కెట్స్ అని, తర్వాత లిక్విడ్స్ అని, ఇంకా వేరే వేరే కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే ఆఫర్స్ ఉంటాయి కాబట్టి డిమార్ట్లో తెస్తూ ఉంటాను. డబ్బాలు, వాటర్ బాటిల్స్ అవన్నీ తెద్దామనేసి వెళ్ళాము. అవన్నీ అయితే తీసుకున్నాను. నేను సపరేట్ ఏం తెచ్చానో కూడా చూపించలేదు. కొన్ని కొన్ని డస్ట్బిన్ మా అమ్మాయి కూడా డస్ట్బిన్ అవన్నీ మా అమ్మాయి కూడా కొన్ని కొన్ని తీసుకుంది, నేను కూడా కొన్ని కొన్ని తీసుకున్నాము. చిన్న చిన్న డబ్బాలు, వాటర్ బా వాటర్ బాటిల్స్, రెండు బకెట్లు, మగ్గులు, ఇంకా ప్లేట్స్ అవన్నీ అయితే తీసుకున్నాము మేము. అప్పటికే సాయంత్రం అయిపోయింది. ఇంటికి వచ్చే వరకు అయితే నేను సాయంత్రము ఇంటికి రాగానే స్నాక్స్ మిర్చి చేశాను, కానీ నాకు తీసే టైం కూడా లేదు. తొందరగా మా అల్లుడు బాబు బయటికి వెళ్తామంటే dematకి వెళ్ళి రాగానే మిర్చీలు అయితే వాళ్ళకు చేసి ఇచ్చాను. వాళ్ళు స్నాక్స్ తిని బయటకు వెళ్తామంటే తొందరగా నేను అసలు వీడియో కూడా తీయలేదు. అది dematకి వెళ్ళి రాగానే మిర్చీలు అయితే చేశాను, కానీ వీడియో అయితే తీయలేదు. ఇక్కడ కొన్ని కొన్నిటి మీద ఆఫర్ అయితే బాగా ఉన్నాయి. ఇవి దేవుని దగ్గర పెట్టడానికి అయితే మా అమ్మాయి ప్రసాదంగా పెట్టడానికి రెండు చిన్న ప్లేట్లు కూడా తీసుకుంది. ఇక్కడ ఇత్తడి సామాన్లల్లో నేను సపరేట్గా ఏం చూపించలేదని చెప్పాను కదా, మేము ఏమేమి తీసుకున్నామో అక్కడ అవి అయితే ఆన్నే చూపించాను. ఇక్కడ ఇక్కడ స్టవ్లు అవి కూడా ఆఫర్స్ ఉంటాయి ఎప్పుడు. కుక్కర్లు, స్టవ్లు, ఏ ప్యాన్స్ ఇవి ఇవి కూడా ఆఫర్స్ ఉన్నాయి. మళ్ళీ నేను ఇక్కడ దోశ పెనం తీసుకున్నాను, పొంగనాల పెనం కూడా తీసుకున్నాను. ఇది అయితే చిన్నగా భలే అనిపిస్తే కానీ మనం తెచ్చుకుంటే దేనికి రావు, ఏం చేయడానికైతే రావు ఇంత చిన్న దాంట్లో, కానీ చూడడానికైతే క్యూట్గా భలే ఉంటవి. ఇక్కడ పొంగనాల పెనం అయితే ఇదివరకు ఉన్నదైతే పోయింది, సరేలే ఇంకొకటి తీసుకుందామనేసి అయితే నేనైతే పెద్దదే ట్వెల్వ్ ఏమో వస్తాయి పొంగనాలు వచ్చేసి. ఒక దోశ పెనం బాగుంది, దోశ పెనం ఇంట్లోది పోలేదు, సరేలే ఉండని అన్నట్టుగా ఒక దోశ పెనము తీసుకున్నాను, పొంగనాల పెనం కూడా తీసుకున్నాను. ఇక్కడ రైస్ కుక్కర్లు అయితే ఆఫర్స్ ఉన్నాయి. నేనైతే రైస్ కుక్కర్లో ఆన్లైన్లో తెప్పించాను ఇదివరకు అయితే, మొన్న మొన్ననే. ఇవి ఛార్జింగ్తో ఫ్యాను, తర్వాత హ్యాండ్ బ్యాగులు అవన్నీ చూసాము, తీసుకుందాం అనేసి చూసాము, కానీ మాకు కొంచెం కలర్ అవి నచ్చపోయేసరికి అయితే తీసుకోలేదు నేనైతే. ఇక్కడ బెడ్షీట్లు అవి కూడా కొందాం అనుకున్నాము, కాకపోతే మనకు నచ్చాలి కదా, నచ్చితేనే కొంటాము, నచ్చకపోతే అంతగా వదిలేస్తాము కదా, అందుకనేసి సర్లే మళ్ళీ అనేసి ఇక్కడ అయితే ఏం కొనలేదు. బెడ్షీట్లు అవి ఇది ఏవి కొనలేదు. తర్వాత లిక్విడ్స్ అవి వాటర్ బాటిల్స్ అని చెప్పాను కదా, అవి ఇవి అయితే తీసుకొని అయితే వచ్చాము.
ఈ వాటర్ బాటిల్సే తీసుకున్నాము. పాప రెండు, నేను రెండు అయితే తీసుకున్నాము. ఉన్నాయి కొత్తవి ఇంకా ఒక మూడో ఏమో ఉన్నాయి. అప్పుడు దసరా అప్పుడైతే డ్రెస్సులు ఏవో కొంటే అప్పుడు వాటర్ బాటిల్స్ వచ్చాయి. తర్వాత ఇవైతే రెండు తీసుకున్నాము. అక్కడ ఒక బాబు అయితే ఆ గేమ్ అవి ఒత్తుతూ కూర్చుంది, పాప చూస్తూ ఉంది, వీడియో తీస్తూ ఉంటే. ఇక్కడైతే క్యూట్ క్యూట్గా పాపలకు ఫ్రాకులు అయితే భలే అనిపిస్తాయి. చిన్నపిల్లల ఫ్రాకులు షాపులలోకి వెళ్ళినప్పుడు అయితే భలే ముద్దు ముద్దుగా అనిపిస్తూ ఉంటాయి. తర్వాత ఇక్కడ చిన్న చిన్న బాక్సులు లాగా ఇట్లా డబ్బాల్లాగా చిన్నవి చూశాను. చిన్నవి చూశాను కానీ మరీ చిన్నగా ఉన్నాయి, ఉంటే మరీ పెద్దగా ఉన్నాయి. అందుకే నేనైతే ఇవైతే ఏం తీసుకోలేదు, బాటిల్స్ అయితే తీసుకున్నాం. ఇక్కడ రెండు ప్లేట్లు అయితే తీసుకున్నాం. ఈ ప్లేట్లు కొంచెం చిన్న సైజులో ఉన్నాయి, పెద్ద సైజు ఉంటే తీసుకుందాం అనుకున్నాము, కాకపోతే చిన్న సైజులో ఉన్నాయి. వేరే ప్లేట్లు అయితే తీసుకున్నాం, నేను ఒకటి మా పాప ఒకటి తినడానికి. ఈ కప్పు ఇదివరకు నేనైతే ఒకటి తీసుకున్నాను, కలంకారీ ప్రింట్ వచ్చి కప్పు మీద బ్లాక్ది భలే ఉంది ఆ కప్పు వచ్చేసి. ఇక ఇక్కడ లిక్విడ్స్ అని చెప్పాను కదా, ఇంకా వాషింగ్ మిషన్కి సర్ఫు, లిక్విడ్స్, తర్వాత ఆల్ అవుట్ రీఫిల్ అవన్నీ అయితే తీసుకొచ్చాను. నేను తీసుకున్న సామాన్లు అయితే ఇవి. మా పాపనేమో అది డస్ట్బిన్, మగ్గులో కూడా నాకే. ఇంతేనండి ఈ వీడియో వచ్చేసి. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనా, బాయ్ బాయ్.